Hello friends, welcome back to our channel. This is Lavanya. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం గురించి చూద్దాం. మంచి మంచి అప్డేట్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. సో కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ కూడా ఈ వీడియోలో ఉంది. సో కాబట్టి వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ మన ఛా అండ్ మన వీడియోని లైక్ చేసి చూడండి, ఓకేనా? అండ్ ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఓకేనా? సో ఈరోజు ఫస్ట్ వార్త చూద్దాం. ఇక్కడ the most important first వార్త ఏంటంటే కొలువు తీరేదెప్పుడు అన్నట్టుగా ఒక ఆర్టికల్ వచ్చింది. దీని గురించి చూద్దాం. టీజీపీఎస్సీ గ్రూప్స్ ఉత్తీర్ణులకు తప్పని ఎదురుచూపులు, ఉద్యోగాలకు ఎంపికైన కోర్టు కేసులతో కాలయాపన అన్నట్టుగా చూద్దాం. న్యాయ చిక్కులతో నిలిచిన గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ, తుది జాబితా ప్రకటించిన కోర్టు ఆదేశాలతో నిలుపుదల, తుది తీర్పు తర్వాతే తదుపరి చర్యలకు టీజీపీఎస్సీ నిర్ణయం, గ్రూప్ వన్ నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ గ్రూప్ త్రీ అన్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. సో ఇక్కడ వేసవి సెలవుల తర్వాత గ్రూప్ వన్పై హైకోర్టులో విచారణ అన్నట్టుగా దీనికి సంబంధించిన వార్త రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూసినట్టయితే టీజీపీఎస్సీ గ్రూప్స్ ఉద్యోగాల భర్తీకి మరికొంతకాలం వేచి చూడక తప్పని పరిస్థితి కనిపిస్తుంది. పరీక్షలు నిర్వహించి ఫలితాలు ప్రకటించినప్పటికీ నియామక పత్రాల జారీకి నిరీక్షణ తప్పేలా లేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది పరుగులు పెట్టింది. అర్హత పరీక్షల నిర్వహణ, మూల్యాంకనం, ఫలితాల ప్రకటన, అర్హత అర్హుల ఎంపిక ప్రక్రియ శరవేగంగా అయితే సాగింది. అయితే ఇతర కేటగిరీల్లో కొలువుల భర్తీ పూర్తయ్యాయి. సో అయినప్పటికీ ఇక్కడ group one, group two and group three ఉద్యోగాల భర్తీ మాత్రం నెమ్మ నెమ్మదిగా జరుగుతుంది. సో న్యాయపరమైన అంశాలు పెండింగ్లో ఉండడంతో నియామక ప్రక్రియలో వేగం అయితే తగ్గింది. వీటికి సంబంధించి గ్రూప్స్కి సంబంధించి మార్చి నెలాఖరులో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి తుది ఫలితాలను టీజీపీఎస్సీ అయితే ప్రకటించింది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అర్హత పరీక్షల ఫలితాలు సైతం ఇప్పటికే విడుదలైన నియామక ప్రక్రియ మాత్రం ఆగిపోయింది. సో తుది తీర్పు తర్వాతే ముందుకు అన్నట్టుగా ఇక్కడ మనం చూసినట్టయితే గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఇప్పటికే తుది జాబితా విడుదలైంది. ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన ప్రక్రియ సైతం దాదాపుగా పూర్తయింది. సో ఇంతలో గ్రూప్ వన్పై దాఖలైనటువంటి కేసుల విచారణలో భాగంగా తుది తీర్పు వెలువడే వరకు నియామకాలు చేపట్టవద్దని హైకోర్టు అయితే ఆదేశించడంతో టీజీపీఎస్సీ ఈ ప్రక్రియను అయితే నిలిపివేయడం జరిగింది. సో ఇది మనం చాలాసార్లు మనం న్యూస్లో చెప్పుకున్నటువంటి విషయం. గ్రూప్ వన్పై కేసు ఉంది, సో కాబట్టి నియామకాలు అయితే చేపట్టకుండా హైకోర్టు అనేది తీర్పిచ్చింది అనేసి. సో కాబట్టి ఇక్కడ గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాల విషయంలో ఎలాంటి ఆంక్షలు అయితే లేవు. బట్ గ్రూప్ వన్ నియామకాలు పూర్తి చేసిన తర్వాతే గ్రూప్ టూ అండ్ ఆ తర్వాత గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీ చేపట్టాలని భావిస్తోంది. ఎగువ నుంచి దిగువ కేడర్ ఉద్యోగాల భర్తీతో పూర్తి స్థాయిలో ఉద్యోగాలు భర్తీ అవుతాయనే ఆలోచన ఆలోచనతో టీజీపీఎస్సీ ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ప్రస్తుతం కోర్టులకు వేసవి సెలవులు నడుస్తున్నాయి కాబట్టి వచ్చే నెలలో సెలవులు ముగిసిన తర్వాత గ్రూప్ వన్పై విచారణ ప్రక్రియ వేగవంతం అయితే అవ్వనుంది. సో తుది తీర్పు వచ్చిన తర్వాత ఉద్యోగ నియామకాల్లో కదలిక వస్తుంది. అప్పటి వరకు వేచి చూడక తప్పదని అధికార వర్గాలు అయితే అంటున్నాయి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. కోర్టు కేసులతో ఆగిపోయాయి అన్నట్టుగా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఓకేనా? And group one prelims, group one mains, group two, group త్రీకి సంబంధించినటువంటి పరీక్ష తేదీలు ఎప్పుడయ్యాయి అండ్ దరఖాస్తు ఎంతమంది చేసుకున్నారు, ఎంతమంది హాజరయ్యారు ఎగ్జామ్కి అండ్ ఎంత పర్సంటేజ్ వరకు క్వాలిఫై అయ్యారనే విషయాన్ని అయితే ఇక్కడ ఇచ్చారు. ఒకసారి మీరు ఇది చూసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ దీనికి సంబంధించి మనకి ఇంకా భర్తీ చేయాల్సిన గ్రూప్స్ ఉద్యోగాల సంగతి చూసినట్టయితే ఇక్కడ గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు, గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు, గ్రూప్ త్రీలో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఎనిమిది అండ్ గ్రూప్ ఫోర్లో వచ్చేసి ఎనిమిది వేల నూట ఎనభై ఇవైతే భర్తీ చేసినాయి అనమాట. గ్రూప్ ఫోర్లో ఆల్రెడీ భర్తీ ప్రక్రియ అనేది కంప్లీట్ అయింది అండ్ జాబ్లో కూడా జాయిన్ అయ్యారు. సో గ్రూప్ ఫోర్లో భర్తీ చేసినవి ఎనిమిది వేల నూట ఎనభై. సో ఇక్కడ group one, group two, group three మాత్రం ఇంకా భర్తీ కావాల్సి ఉంది. ఓకేనా? నెక్స్ట్ వార్త చూద్దాం. ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు అన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనల స్వీకరణ, త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు అని గనక మనం చూసినట్టయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు అయితే మొదలైంది. సో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వ నియామక సంస్థలు కార్యాచరణ అయితే చేపట్టాయి. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసినటువంటి జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా అప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించినటువంటి ప్రతిపాదనల్లో మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. సో ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలను తెప్పించుకొని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సవరణ జాబ్ క్యాలెండర్ని జారీ చేసేందుకు అయితే ప్రణాళికలు చేస్తున్నాయి. అంటే జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ అయితే చేస్తున్నారు. సో ఓకేనా? అంటే ఎస్సీ వర్గీకరణ వల్ల ఆగిపోయినందుకు మళ్ళీ రీషెడ్యూల్ చేస్తున్నారు. సో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి, త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులతో ఉద్యోగ ప్రకటనలు వెలువడే అవకాశాల అవకాశాలు అయితే ఉన్నట్లు ఇక్కడ సమాచారం అన్నమాట. సో ఇక్కడ చూసినట్టయితే మనకు బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఉన్నాయి అని చూసినట్టయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు అండ్ రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ అయితే జారీ చేసింది. దాని ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలైతే ఖాళీలను అయితే గుర్తించి టీజీపీఎస్సీ అండ్ ఇతర నియామక సంస్థలకు సంబంధించి ప్రతిపాదనలు కూడా పంపించాయి. సో అది అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణ అనేది వచ్చింది. సో ఈ ఎస్సీ వర్గీకరణ కూడా ఇప్పుడు పూర్తి కావడంతో ఇప్పుడు మనకు ఎస్సీ వర్గీకరణ వచ్చేసి ఏప్రిల్ పద్నాలుగున వర్గీకరణ అనేది అమల్లోకి వచ్చింది. సో దీని తర్వాత ఏం జరిగింది మనకి అంటే ఇప్పుడు అంటే ఈ ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కాబట్టి సో ఇప్పుడు మనకి దీనికి సంబంధించి గతంలో ఇచ్చినటువంటి ప్రతిపాదనలను సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ సంబంధిత విభాగాలకైతే లేఖలు రాసింది. సో కాబట్టి ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ కులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు అయితే పంపిస్తున్నాయి. అంటే ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లలో ఎస్సీకి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి గ్రూప్స్ చేశారు కదా, త్రీ గ్రూప్స్. సో వాటికి అనుగుణంగానే ఇప్పుడు నోటిఫికేషన్లు వెలువడే వాటికి సో జాబ్స్ అనేవి ఆ ఎస్సీ వర్గీకరణ ప్రకారమే ఇస్తారనమాట. సో జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీస్, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు అయితే జారీ చేయనుంది. అంటే ఇప్పుడు త్వరలో వచ్చేటువంటి నోటిఫికేషన్స్ ఏమున్నాయంటే మనకి గ్రూప్స్, ఉపాధ్యాయ అంటే టీచింగ్ పోస్టులు వచ్చేసి డిఎస్సి, సో పోలీస్ ఉద్యోగాలు విద్యుత్లో అండ్ గురుకుల jobs and medical jobs అయితే ఖచ్చితంగా రావడానికి అవకాశం అయితే ఉంది. సో బ్యాక్లాగ్గా మారినటువంటి ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాలు అయితే రానున్నాయి అతి త్వరలో. సో ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలో దాదాపు పదివేల వరకు పోస్టులు ఉంటాయని అంచనా. సో ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థల్లోని ఇంజనీరింగ్ విభాగాల్లోనూ రెండు నుంచి మూడు వేల వరకైతే ఖాళీగా ఉన్నట్లు సమాచారం. గురుకుల నియామకాల్లో దాదాపుగా రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్గా ఉన్నట్లయితే తెలిసింది. సో వీటి అంటే ఈ బ్యాక్లాగ్ పోస్టులతో కలిపి మిగతా జాబ్స్ ఎన్నైతే ఖాళీ ఉంటాయో సో అవన్నీ కూడా కలిపి నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నట్లుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో అభ్యర్థులు ఎవరైనా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉంటే ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ని సరిగా కొనసాగించండి, ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా కంటిన్యూ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వార్త మనకి క్లీన్ ఇమేజ్ ఉంటేనే అన్నట్టుగా చూడొచ్చు. విద్యుత్ సంస్థల డైరెక్టర్ పదవికి ఎంపిక. ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్టు తెప్పిస్తున్న సర్కారు, సీఎం రేవంత్ చేతికి ఫైనల్ లిస్టు, అనర్హులకు ప్రయారిటీ ఇవ్వొద్దని నిర్ణయం అన్నట్టుగా చూడొచ్చు మనం ఇక్కడ. క్లీన్ ఇమేజ్, అనుభవం ఉన్న వారికే విద్యుత్ సంస్థల డైరెక్టర్ పదవులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయిస్తున్నట్లు సమాచారం. అనర్హులకు ఇచ్చామన్న విమర్శలు అయితే విమర్శలకు తావు ఇవ్వొద్దనే ఉద్దేశంతో ఈ మేరకు ఆయన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అందుకోసం సెలక్షన్ కమిటీ ఫైనల్ చేసినటువంటి జాబితాలో ఉన్న అధికారుల పనితీరుపై ఆరా తీసి రిపోర్ట్ ఇవ్వాలని నిఘా వర్గాలకైతే ఆదేశించినట్లు విశ్వసనీయ సమాచారం. సో దీంతో సదరు అధికారులు గతంలో పనిచేసినటువంటి సంస్థల్లో ఏ విధంగా వ్యవహరించారు, ఎంతటి సమర్థతతో పనిచేశారు, ఏమైనా అవనీ అవినీతిక ఆరోపణలు ఉన్నాయా అనే కోణంలో కూడా నిఘా వర్గాలు సమాచారాన్ని సేకరించిన తర్వాతే దీనికి సంబంధించినటువంటి డైరెక్టర్ పదవికి ఎంపిక చేస్తారన్నట్టుగా దీనికి సంబంధించి వార్త రావడం అయితే జరిగిందనమాట, ఓకేనా.
నెక్స్ట్ ఇరవై ఐదున విఆర్ఓ అండ్ విఆర్ఏలకు పరీక్ష అన్నట్టుగా చూడొచ్చు. GPO పోస్టుల కోసం స్క్రీనింగ్ టెస్ట్ వెబ్సైట్లో హాల్ టికెట్లు అవైలబుల్ అన్నట్టుగా చూసినట్టయితే మనకి ఇక్కడ గ్రామ పాలనా అధికారుల పోస్టుల కోసం స్క్రీనింగ్ పరీక్షను ఈ నెల ఇరవై ఐదవ తేదీన నిర్వహిస్తున్నట్లు సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్ శనివారం ప్రకటించారు. సో ఈ రోజు సారీ ఆ రోజు ఉదయం పదున్నర నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర గంటల వరకు పరీక్ష ఉంటుందని పేర్కొన్నారు. ఏ రోజున అంటే ఇరవై ఐదవ తేదీ రోజున అన్నమాట. సో దీనికి సంబంధించి ఏంటంటే హాల్ టికెట్లను అధికారికంగా ఒక వెబ్సైట్ ఇచ్చారు. సో ఈ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. అండ్ పరీక్ష కేంద్రం వివరాలు హాల్ టికెట్లోనే ఉంటాయి. అండ్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అవసరమైన సూచనలు అన్నీ కూడా హాల్ టికెట్లోనే అయితే ఇచ్చారు అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ఇక్కడ పాత విఆర్ఓ అండ్ విఆర్ఏలు పనిచేశారు కదా, సో వాళ్ళకి మాత్రమే ఇరవై ఐదవ తేదీన స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఓకేనా. అండ్ ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు మళ్ళీ విఆర్ఓ విఆర్ఏలకు అయితే ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి గవర్నమెంట్ అయితే మనకి ఇదివరకే మనకి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సో కొంతమంది ఆప్షన్స్ ఇచ్చుకున్నారు. సో వాళ్ళకి మాత్రమే ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా, ఇది మీరు గమనించగలరు, కొత్త అభ్యర్థులకైతే కాదు. ఓకేనా. నెక్స్ట్ డిఈడి కోర్సులకు ఫుల్ డిమాండ్, SGT పోస్టులు తొందరగా సాధించవచ్చనే అభిప్రాయం. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి దరఖాస్తులు డబుల్గా వచ్చాయి. గతేడాది పదిహేడు వేల ఆరు వందల యాభై ఐదు, ఈ ఏడాది చూస్తే నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్స్ అయితే వచ్చాయి అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటిది. అంటే రాష్ట్రంలో డిఈడి కోర్సులకు అభ్యర్థుల నుంచి డిమాండ్ పెరుగుతోంది. డిఈడి పూర్తి చేసి టెట్ క్వాలిఫై అయితే తొందరగా టీచర్ ఉద్యోగం సంపాదించవచ్చని అభ్యర్థులైతే భావిస్తుండడం ఇందుకు ప్రధాన కారణం. అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పోటీ ఎక్కువగా ఉండడం, సబ్జెక్టు కూడా కాస్త కఠినత కఠినంగా ఉంటుందనే భావనలో చాలామంది బీఈడి చేసినటువంటి అభ్యర్థులు డిఈడి వైపు మొగ్గు చూపుతున్నట్లు పలువురు అభిప్రాయపడుతున్నారు. డిఎస్సిలో SGT పోస్టులు ఎక్కువ ఉండడంతో వీటిని ప్రత్యక్ష నియామకాల ద్వారా భర్తీ చేస్తారు. అదే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్, మిగిలిన డెబ్బై శాతం పదోన్నతుల ద్వారా అయితే భర్తీ చేస్తారు. కాబట్టి ఆ పోస్టులకు కాంపిటీషన్ ఎక్కువ అండ్ పోస్టులు కూడా తక్కువ ఉంటాయి. సో కాబట్టి దీంతో అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే డిఈడి చేయడానికైతే ఎక్కువ ఇంట్రెస్ట్ను చూపిస్తున్నారు. సో దానికోసం అనేది అప్లికేషన్స్ కూడా ఎక్కువ వచ్చాయి. సో రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వేల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా అందులో వచ్చేసి సుమారు ఏడు వేల SGT కొలువులే ఉన్నాయి. సో వాటికి పోటీ పడింది కేవలం అరవై వేల మంది మాత్రమే. సో అందులో పదిహేను జిల్లాల్లో పోటీ చాలా అంటే చాలా తక్కువగా ఉంది. భద్రాద్రి కొత్తగూడెం లాంటి కొన్ని జిల్లాల్లో మాత్రం ఒక్కో పోస్టుకు ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే పోటీ పడ్డారు. సో SGT జాబ్ రావడం అనేది చాలా ఈజీ అన్నట్టుగా ఇక్కడ డిఈడి కోర్సులు అయితే చేస్తున్నట్టుగా మనకు క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. అండ్ ఇరవై ఐదున డిఈ సెట్ ఎగ్జామ్ కూడా అన్నట్టు ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రంలో diploma in elementary education, diploma in pre school education కోర్సుల్లో అడ్మిషన్లకు నిర్వహించేటువంటి డిఈ సెట్ రెండు వేల ఇరవై ఐదుకు భారీగా దరఖాస్తులు అయితే వచ్చాయి. సో మార్చి ఇరవై నాలుగు నుంచి మే పదిహేను వరకు దరఖాస్తు ప్రక్రియ అనేది ముగియడంతో మొత్తం నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్స్ అయితే వచ్చినట్లు అధికారులు అయితే వెల్లడించారు.
గతేడాది పదిహేడు వేలకు పైగా దరఖాస్తులు రాగా ఈ ఏడాది మాత్రం దానికి సంబంధించి ఇంకా ఎక్కువ అప్లికేషన్స్ అయితే వచ్చాయి అన్నట్టుగా. అండ్ దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసి ఈ నెల ఇరవై ఐదున డిఈ సెట్ పరీక్ష అయితే జరగనుంది అన్నట్టుగా దీనికి సంబంధించి వార్త అయితే రావడం అయితే జరిగింది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వార్త, ప్రైవేటు టీచర్లకు బోధనా పద్ధతులపై శిక్షణ. ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్లో బోధనా నైపుణ్యాలు పెంపొందించేందుకు ప్రత్యేక నైపుణ్య శిక్షణ తరగతులు నిర్వహించబోతున్నట్టు ప్రైవేటు స్కూల్స్ అండ్ విద్యార్థుల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు షామిల్ అహ్మద్ తెలిపారు. సో హైదరాబాద్లోని ట్రస్మా కేంద్ర కార్యాలయంలో శనివారం ఆయన మాట్లాడుతూ Telangana recognised school management association నేతృత్వంలో జరిగే శిక్షణకు భారత్ స్కిల్ డెవలప్మెంట్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మంత్రిత్వ శాఖ తోడ్పడ తోడ్పాటునందిస్తోందని చెప్పారు. సో జాతీయ విద్యా విధానం అమల్లోకి వచ్చిన నేపథ్యంలో విద్యార్థుల మనోవికాసాన్ని అర్థం చేసుకొని వారికి ఈ తరం పద్ధతులకు అనుగుణంగా బోధించడం అండ్ వారిలో మరింత నాణ్యత పెంచేందుకు ఈ శిక్షణ అయితే దోహదపడుతుందని ఆయన తెలపడం అయితే జరిగింది. సో ఎవరైనా ప్రైవేట్ టీచర్స్ ఉంటే ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వార్త చూసినట్టయితే ఇంకా చాలా మంచి అప్డేట్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. సో మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. సో వీడియోని కంప్లీట్గా చూడండి. ఓకేనా? ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వార్త, ఇంటర్ సప్లిమెంటరీ హాల్ టికెట్లు విడుదల. ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్ష హాల్ టికెట్లను ఇంటర్ బోర్డు అయితే శనివారం విడుదల చేసింది. పరీక్ష ఫీజు చెల్లించిన నాలుగు లక్షల పన్నెండు వేల మంది విద్యార్థుల హాల్ టికెట్లను వెబ్సైట్లో వెబ్సైట్లో పొందుపరిచింది. సో కాలేజీ ప్రిన్సిపాల్లకు సైతం హాల్ టికెట్లు అయితే పంపించింది. సో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు అయితే ఈ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఇందుకోసం ఇంటర్ బోర్డు ఎనిమిది వందల తొంభై రెండు సెంటర్లను అయితే ఏర్పాటు చేసింది. ఓకేనా? నెక్స్ట్ మనకి నేడే జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష, ఈరోజు జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ గ్రీస్లో ఉద్యోగాలకు దరఖాస్తుల ఆహ్వానం. గ్రీస్ దేశంలో ప్రొడక్షన్ మెషిన్ ఆపరేటర్తో పాటు H V A C piping, sewage maintenance technician, fire fighting and plumber తదితర ఉద్యోగాల భర్తీకి టామ్కామ్ దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తుంది. మెషిన్ ఆపరేటర్ ఉద్యోగాలకు గ్రాడ్యుయేషన్ అండ్ డిప్లొమాతో పాటుగా రెండేళ్ల పని అనుభవం కూడా ఉండాలి. మిగిలిన ఉద్యోగాలకు ఇరవై ఒకటి నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉండి సంబంధిత రంగంలో అనుభవం ఉంటే సరిపోతుంది. రెజ్యూమ్ను ఇక్కడ దీనికి సంబంధించి మెయిల్ ఇచ్చారు. సో ఈ మెయిల్కి అయితే వాళ్ళు మెయిల్ చేయాలని అయితే కోరడం జరిగింది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని యూటిలైజ్ చేసుకోండి, క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు. ఓకేనా? నెక్స్ట్ వార్త మనకి ఇక్కడ జోసా కౌన్సిలింగ్లో ఈసారి నూట ఇరవై ఏడు విద్యా సంస్థలు, కొత్తగా ఆరు జిఎఫ్టిఐలు చేరిక, అందుబాటులోకి జోసా రెండు వేల ఇరవై ఐదు వెబ్సైట్ అన్నట్టుగా మనం చూసినట్టయితే ఇక్కడ దేశవ్యాప్తంగా వచ్చే విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ అంటే జోసా ద్వారా నూట ఇరవై ఏడు విద్యా సంస్థల్లో ప్రవేశాలు అయితే పొందవచ్చు.
గత ఏడాది జోసా కింద నూట ఇరవై ఒకటి విద్యా సంస్థలు ఉండగా ఈసారి మాత్రం నూట ఇరవై ఏడుకు చేరింది ఆ సంఖ్య. ఓకేనా? అంటే కొత్తగా ఆరు సంస్థలు అయితే ఇందులో చేరాయి. సో అవి కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే సాంకేతిక విద్యా సంస్థలు అన్నమాట. సో వాటి పేర్లను ఇంకా అయితే వెల్లడించలేదు. కానీ ఈసారి మాత్రం ఇరవై మూడు ఐఐటీలు, ముప్పై ఒకటి ఎన్ఐటీలు, ఇరవై ఇరవై ఆరు వచ్చేసి త్రిపుల్ ఐటీలు, మరో నలభై ఆరు జిఎఫ్టీల్లో సీట్ల భర్తీకి జోసా అయితే కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. సో ఈ మేరకు ఐఐటి కాన్పూర్ జోసా వెబ్సైట్ రెండు వేల ఇరవై ఐదు శనివారం అందుబాటులోకి తీసుకొచ్చింది. జేఈ అడ్వాన్స్డ్లో అర్హత సాధించిన వారితో పాటు జేఈ మెయిన్లో అర్హత సాధించిన వారికి కూడా సంయుక్తంగా జోసా అనేది కౌన్సిలింగ్ ద్వారా ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిపుల్ ఐటీలు అండ్ జిఎఫ్టిఐల్లో ప్రవేశాలు అయితే పొందవచ్చును. సో గత ఏడాది ఇరవై మూడు ఐఐటీల్లో పదిహేడు వేల ఏడు వందల నలభై and BTech, B S, BTech plus, MTech and dual degree తదితర సీట్లతో పాటుగా నూట ఇరవై ఒకటి విద్యా సంస్థల్లో మొత్తంగా యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు సీట్లకు కౌన్సిలింగ్ అయితే నిర్వహించారు. సో ఈసారి కొత్తగా ఆరు విద్యా సంస్థలు అయితే పెరిగినందుకు మరికొన్ని సీట్లు అయితే అదనంగా అందుబాటులో అయితే ఉన్నాయన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం సీట్లు ఎన్ని అనే విషయాన్ని అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వార్త చూసినట్టయితే మనకి ఇక్కడ పోలీస్ వ్యవస్థను బాగుపరచలేమా అని ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సో ఈ ఆర్టికల్ గురించి పెద్దిరెడ్డి తిరుపతి రెడ్డి అనే అతనైతే ఇక్కడ దీనికి సంబంధించి ఆర్టికల్ అయితే రాశారు. ఇది మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను, ఒకసారి మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ మరొక ఆర్టికల్ పిల్లలే టీచర్లను కొడుతున్న కాలం అన్నట్టుగా వచ్చిందనమాట. స్వర్ణమంగళ అనే ఆమె ఆ మేడం రాసినటువంటి ఆర్టికల్ అనమాట. సో ఒకసారి మీరు చూడండి, దీనికి సంబంధించి ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి అండ్ మీరు కొత్త విషయాలను అయితే దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఇది టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో చూడండి, ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ లింక్స్ అయితే ఉన్నాయి. సో అక్కడ మీరు జాయిన్ అయ్యి అక్కడ నుంచి అయితే పొందవచ్చును. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ వార్త, ప్రీ ప్రైమరీ టీచర్ల కోసం ప్రత్యేక course national skill development council వెల్లడి. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ప్రతి చిన్నారి ఈ తరగతులు చదవాల్సిందే. అయితే ఈ కోర్సులను బోధించేందుకు శిక్షణ పొందిన టీచర్లు అందుబాటులో ఉండటం లేదు. సో ఇలాంటి వారి కోసం తాజాగా నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఓ కొత్త కోర్సును అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రీ ప్రైమరీ టీచర్ల కోసం ప్రీ ప్రైమరీ టీచర్ల శిక్షణ కోసమే pre primary teacher training online కోర్సును అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ముప్పై గంటల వ్యవధి గల ఆన్లైన్ కోర్సును నిర్వహిస్తుంది. National skills qualification framework level four కోర్సును పూర్తి చేయవచ్చని private school and children welfare association అయితే జాతీయ అధ్యక్షుడు షామిల్ అహ్మద్ వెల్లడించారు. సో శనివారం హైదరాబాద్లో నిర్వహించినటువంటి సమావేశంలో ఆయన ఈ కోర్సు ప్రత్యేకతలను అయితే వివరించడం అయితే జరిగింది. సో ఈ కోర్సు పూర్తి చేయడం ద్వారా పదహారు క్రెడిట్లు అయితే సొంతం చేసుకోవచ్చని పేర్కొన్నారు. సో ఈ సమావేశంలో ట్రాస్మా రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ఎన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్, కోశాధికారి కె శ్రీకాంత్ రెడ్డి, సి రామచంద్రారెడ్డి తదితరులు అయితే ఇందులో పాల్గొనడం అయితే జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించి. ఓకేనా. నెక్స్ట్ వార్త మనకి ఐదవ తరగతిలో సీట్ల భర్తీ పూ పూర్తి. ఎస్సీ గురుకుల సొసైటీ సెక్రటరీ వర్షిని వెల్లడి. సైనిక స్కూల్స్ ఫైన్ ఆర్ట్స్ ఫలితాలు కూడా విడుదల అన్నట్టుగా ఇక్కడ ఆమె వెల్లడించడం అయితే జరిగింది. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను బీసీ, ఎస్సీ, ఎస్టీ జనరల్ గురుకులాల్లో ఐదవ తరగతి సీ సీట్ల భర్తీ అయితే పూర్తయింది. టీజీ సెట్ కన్వీనర్ ఎస్సీ గురుకుల సొసైటీ సెక్రటరీ వర్షిని శనివారం అయితే ప్రకటన విడుదల చేశారు. దీనికి సంబంధించి ఫిబ్రవరి ఇరవై మూడున టీజీ సెట్ నిర్వహించగా మూడు దఫాలుగా అయితే సీట్ల భర్తీని చేపట్టినట్టు వివరించారు. మిగిలిన పద్దెనిమిది వందల ఇరవై రెండు సీట్లను తుది మెరిట్ జాబితాను శనివారం అయితే విడుదల చేసినట్టు వెల్లడించారు. సో అడ్మిషన్ల అనంతరం సీట్లు ఖాళీగా ఉంటే వాటిని ఇరవైవ తేదీ తర్వాత భర్తీ చేస్తామని కూడా ఆమె తెలపడం అయితే జరిగింది. నెక్స్ట్ వార్త చూసినట్టయితే మనము వామ్మో సిఎస్సి సీటుకు పద్దెనిమిది లక్షల అన్నట్టుగా మనకి ఇక్కడ వచ్చింది. దీనికి సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీల్లో భారీగా ఫీజులు, టాప్ కాలేజీల్లో సీట్లే దొరకని పరిస్థితి, బి కేటగిరీ సీట్లకు పెరిగిన డిమాండ్, బెంబేలెత్తుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు, ఆన్లైన్ భర్తీ ఏది పట్టించుకోని సర్కారు అన్నట్టుగా ఇక్కడ వచ్చింది. మారిన పరిస్థితులకు అనుగుణంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అంటే సిఎస్సి కోర్సుకు డిమాండ్ అయితే పెరిగింది. సో అత్యధిక మంది విద్యార్థులు అదే గ్రూప్ తీసుకుంటున్నారు. దీనిని ఆసరాగా చేసుకున్నటువంటి రాష్ట్రంలోని ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు బి కేటగిరీ ఫీజులను పెంచడం అయితే జరిగింది. సో టాప్ కాలేజీల్లో అదే సిఎస్సి గ్రూప్ బి కేటగిరీ సీటుకు పద్దెనిమిది లక్షలు అయితే పలుకుతున్నది. సో నిరుడు ఇదే కాలేజీల్లో పద్నాలుగు నుంచి పదిహేను లక్షల వరకు వసూలు అయితే చేశారు. ఈసారి మరింతగా డిమాండ్ అయితే పెరగడంతో అడిగినంత ఫీజులు కడతామన్నా కొన్ని టాప్ కాలేజీలో సీట్లు అయితే దొరకడం లేదు అన్నట్టుగా దీనికి సంబంధించి అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. నోటిఫికేషన్ రాకముందే ఊపందుకున్న అడ్మిషన్లు అన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. అంటే నోటిఫికేషన్ రాకముందు సీట్లు అయితే మనకి ఇక్కడ రాష్ట్రంలో వెబ్సైట్ ఫలితాలు మాత్రమే విడుదలయ్యాయి. సో కన్వీనర్ కోటా సీట్ల భర్తీకి ఇంకా నోటిఫికేషన్ విడుదలైతే కాలేదు. కానీ యాజమాన్య కోటా సీట్ల విక్రయాలు ఊపందుకున్నాయి. బీటెక్లో ముప్పై శాతం సీట్లను బి కేటగిరీ కింద భర్తీ చేసుకునే అవకాశం ఉన్నది. సో కన్వీనర్ కోటా సీట్ల భర్తీ తర్వాత ఉన్నత విద్యా మండలి బి కేటగిరీ సీట్ల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఎవరైనా సిఎస్సి గ్రూప్ చేయాలనుకుంటే సో వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ వార్త, గురుకులాల్లో సరికొత్త రికార్డు. తొలిసారిగా మే పదిహేడు లోపే ఐదవ తరగతి సీట్ల భర్తీ, గురుకుల కార్యదర్శి అలుగు వర్షిని వెల్లడి. సో గురుకులాల్లో ఐదవ తరగతి ప్రవేశాలకు సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే పూర్తయ్యన్నట్టుగా ఇందాక మనం చెప్పుకున్నట్టు వార్త మరొక దినపత్రికలో అయితే వచ్చింది. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే ఇంకోటి రుక్మాపూర్ సైనిక్ స్కూల్ ఫలితాలు కూడా రిలీజ్ అయ్యాయి. సో కరీంనగర్ జిల్లా రుక్మాపూర్ సైనిక్ స్కూల్లో ఆరవ తరగతి ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి విద్యార్థులను వన్ is to ten చొప్పున ఎంపిక చేసి, అంటే ఒక అడ్మిషన్కి మనకి పది మందిని సెలెక్ట్ చేస్తారు. సో చేసి ఫిజికల్ మెడికల్ టెస్ట్ నిర్వహించారు. ఈ టెస్ట్లో మొత్తం ఎనభై సీట్లకు గాను నూట రెండు మంది విద్యార్థులు క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అయిన విద్యార్థుల జాబితాను శనివారం అయితే విడుదల చేశారన్నట్టుగా దీనికి సంబంధించి. నెక్స్ట్ మనకి మల్కాజ్గిరి ఫైన్ ఆర్ట్స్ ఫలితాలు కూడా రిలీజ్ అయ్యాయి. సో టీజీఎస్డబ్ల్యూఆర్ ఈఐఎస్ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఏదులాబాద్ ఫైన్ ఆర్ట్స్ స్కూల్లో ఆరవ తరగతిలో ప్రవేశానికి నిర్వహించినటువంటి స్కిల్ టెస్ట్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. సో మొత్తం రెండు వందల పది మంది విద్యార్థులు స్కిల్ టెస్ట్కు హాజరు కాగా ఎనభై ఐదు మంది అయితే క్వాలిఫై అయ్యారు. వారి పేర్లను శనివారం అయితే వెల్లడించారన్నట్టుగా దీనికి సంబంధించి. అండ్ ఈరోజు మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశాలు కనుక మనం చూసినట్టయితే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇక్కడ మనకు ఈ రోజు అంటే మే ఎయిటీన్త్ కదా ఈరోజు, ఈ రోజుకు సంబంధించిన స్పెషల్ డే ఏంటంటే ఇంటర్నేషనల్ మ్యూజియం డే ఈరోజు, ఓకేనా. సో కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యం ఏంటి అనే విషయాలు కూడా ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. సో నేడు వరల్డ్ మ్యూజియం డే అన్నట్టుగా మనకి ఇక్కడ దినపత్రికలలో వచ్చింది. సో ఇది నేను టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను, చూడండి. అండ్ ఇక్కడ మనకు శాసన నిర్మాణంలో అత్యున్నత స్థానం స్థానం పార్లమెంట్ది అన్నట్టుగా పోటీ పరీక్షల ప్రత్యేకం అనే ఇండియన్ పాలిటీ గురించి అయితే రావడం జరిగింది. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ జనరల్ స్టడీస్ భారతదేశం సమాజం దివ్యాంగులు అనే టాపిక్తో అయితే ఇక్కడ రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి కూడా మంచి ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈనాడు ప్రతిభా పేపర్లో వచ్చినటువంటిది మనకి ఇక్కడ ఖర్చులో రాజీ కాశ్మీర్పై పేచి అన్నట్టుగా మనకి ఇక్కడ కాశ్మీర్ వివాదం గురించి అయితే వచ్చింది. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా ఒకటి లేదా రెండు బిట్లు అడిగే ఛాన్స్ ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా రాబోతున్నాయి. సో దీని నుంచి సో కాబట్టి ఖచ్చితంగా ఇది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఇవి చదవండి, యూటిలైజ్ చేసుకోండి, ఓకేనా. అండ్ ఇవి నేను టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ మనకి ఈ రోజు కరెంట్ అఫైర్స్ ఏంటంటే మనకి ఇక్కడ మిస్ వరల్డ్ స్పోర్ట్స్ విజేతగా ఎస్తోనియా భామ అన్నట్టుగా చూడొచ్చు. మొదటి రెండో రన్నరప్గా మార్టినిక్ కెనడా ముద్దుగుమ్మలు. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ఉత్సాహంగా సాగినటువంటి క్రీడల ఛాలెంజ్ పోటీలు అన్నట్టుగా మనం చూసినట్టయితే ప్రపంచ సుందరి క్రీడల ఛాలెంజ్ పోటీల్లో మిస్ వరల్డ్ ఎస్తోనియా ఎలిస్ రాడ్మా విజేతగా నిలిచి స్వర్ణ పతకం అయితే గెలుచుకున్నారు. సో వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి, ఎస్తోనియా ఎలిస్ రాడ్మా అనే విజేతగా నిలిచారు. సో వీళ్ళ పేరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అండ్ వీళ్ళు సాధించినటువంటి పతకం వచ్చేసి స్వర్ణ పతకం అనమాట, ఓకేనా. నెక్స్ట్ మనకి ఇక్కడ ప్రపంచ తొలి ఏఐ డాక్టర్ అన్నట్టుగా చూడొచ్చు మనం. ఇది కూడా కరెంట్ అఫైర్స్లో గుర్తుపెట్టుకోండి. సౌదీలో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి అన్నట్టుగా చూస్తే మనం ఇక్కడ కృత్రిమ మేధ అంటే ఏఐ సాయంతో రోగులను పరీక్షించే క్లినిక్ ప్రపంచంలోనే తొలిసారిగా సౌదీ అరేబియాలో అయితే ప్రారంభమైంది. సో దీనికి సంబంధించి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏఐ వైద్య వైద్య వ్యవస్థకు డాక్టర్ హువా అని పేరైతే పెట్టారనమాట. సో ఈ పేరు గుర్తుపెట్టుకోండి, డాక్టర్ హువా. సో ఈ ఇది క్లినిక్ వచ్చాక ఈ ట్యాబ్ సాయంతో ఏఐకి తమ వ్యాధి లక్షణాలను రోగి అయితే వివరించాలి. వెంటనే అది మరిన్ని ప్రశ్నలు అయితే సంధించి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. సో తర్వాత దీనికి సంబంధించి ఇంకా మనకి కరెంట్ అఫైర్స్లో అడిగేటటువంటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఇది ఏఐ పరిశీలించలే పరిశీలించలేని అత్యవసర కేసుల కోసం వైద్యులు అయితే దీన్ని అందుబాటులో అయితే ఉంచారనమాట. సో ప్రస్తుతం ఇది ఏ ఏఐ డాక్టర్ ద్వారా ఉబ్బసం సహా దాదాపు ముప్పై రకాల శ్వాసకోశ రుగ్మతలకు సంబంధించినటువంటి కన్సల్టేషన్ సేవలను అయితే అందిస్తున్నారు. సో వైద్యుల డేటాబేస్ని అయితే విస్తరించి యాభై శ్వాస, జీర్ణకోశ అండ్ చర్మ సంబంధిత వ్యాధులకు ఈ సేవలను అందించాలని భావిస్తున్నట్లు సైన్య ఏఐ అయితే తెలిపింది. సో దీనికి సంబంధించి దీని పేరు డాక్టర్ హువా. సో ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎన్ని రకాలంటే ముప్పై రకాల శ్వాసకోశ సమస్యలకు సంబంధించినటువంటివి అయితే ఇది పర్యవేక్షిస్తుంది అనమాట. దీని సేవలు కూడా ఇది అందిస్తుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ మనకి కరెంట్ అఫైర్స్లో గుర్తుపెట్టుకోవాల్సింది అమెరికాపై భారత్ జీరో టాఫీ టారిఫ్, వంద శాతం సుంకాలు తొలగించడానికి భారత్ సిద్ధం, త్వరలోనే వాణిజ్య ఒప్పందం, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పునరుద్ఘాటన అన్నట్టు మనం ఇక్కడ చూసినట్టయితే టారిఫ్లపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. తమ దేశ వస్తువులపై వంద శాతం సుంకాలను తొలగించేందుకు భారత్ సిద్ధంగా ఉందని తెలిపారు. యుఎస్ అండ్ ఇండియా మధ్య త్వరలోనే వాణిజ్య ఒప్పందం కుదురుతుందని నొక్కి చెప్పారు. శనివారం ఆయన ఫ్యాక్స్ న్యూస్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. సో పరస్పర వాణిజ్య ఒప్పందంపై తాము తొందరపడటం లేదని తెలిపారు. ప్రపంచంలో అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో భారత్ ఒకటని అభివర్ణించారు. భారతదేశంలో వ్యాపారం చేయడం దాదాపు అసాధ్యమని, కానీ అమెరికాపై సుంకాలను మినహాయించడానికి భారత్ అయితే రెడీగా ఉందన్నారు. సో నూట యాభైకి పైగా దేశాలు అమెరికాతో ఒప్పందం చేసుకోవాలనుకుంటున్నాయి. సో అందులో దక్షిణ కొరియా కూడా ఉందన్నారు. కానీ వారందరితో అగ్రిమెంట్ చేసుకోవడానికి తాము సిద్ధంగా లేమని స్పష్టం చేశారు. అయితే ఇరు దేశాల మధ్య ట్రేడ్ డీల్పై చర్చించడానికి కేంద్ర పీయూష్ గోయల్ అమెరికా పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ట్రంప్ వ్యాఖ్యలు అయితే హాట్ టాపిక్గా అయితే మారాయి. సో దీనికి సంబంధించి తను ట్రంప్ గారైతే ఇలా అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి నూట యాభైకి పైగా దేశాలు అయితే అమెరికాతో ఒప్పందం చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే దీనికి సంబంధించి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ మనకి నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, నేడు నింగిలోకి P S L V C sixty one SHAR నుంచి ఉదయం ఐదు యాభై తొమ్మిది గంటలకు ప్రయోగం అన్నట్టుగా చూడొచ్చు మనం ఇక్కడ. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఏపీలోని శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అంటే షార్ మొదటి ప్రయోగ ప్రయోగ వేదిక నుంచి ఆదివారం ఉదయం ఐదు ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ ప్రయోగాన్ని నిర్వహించేందుకు సర్వం సిద్ధమైంది. శనివారం ఉదయం ఏడు యాభై తొమ్మిది నిమిషాలకు కౌంట్డౌన్ కూడా షురు చేశారు. P S L V C sixty one rocket ద్వారా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ ఇక్కడ ఈఓఎస్ నైన్ ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నారు. సో దీని పేరు గుర్తుపెట్టుకోండి, ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్. ఓకేనా, ఇది ఒక ఉపగ్రహం. సో దీనినే రీషాట్ వన్ బి అని కూడా అంటారు, ఈ పేరు కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ ఉపగ్రహం జాతీయ భద్రతను బలోపేతం చేయడానికి కీలకమైన మౌలిక సదుపాయాల కల్పనకైతే దోహదపడుతుంది. సో ఇది ఎందుకు దోహదపడుతుంది అండ్ దీని పేరేంటో గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ నెక్స్ట్ మనకి చైనా కంటే ఎక్కువగా భారత్లో చమురు గిరాకీ వృద్ధి అన్నట్టుగా చూస్తే మనకి ఇక్కడ ప్రధాన ఆర్థిక వ్యవస్థల్లో భారత్లోనే చమురు గిరాకీ అత్యంత వేగంగా అయితే వృద్ధి చెందవచ్చని ఒపెక్ తన తాజా అంతర్జాతీయ అంచనాల్లో వెల్లడించింది. చైనాలో రెండు వేల ఇరవై ఐదు అండ్ రెండు వేల ఇరవై ఆరులో కనిపించే వృద్ధి రేటు కంటే రెట్టింపు గిరాకీ అయితే భారత్లో కనిపిస్తుందని తెలిపింది. ఈ నివేదికలోని ముఖ్యాంశాలు అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. సో ఇవి ఒకసారి మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. భారత చమురు గిరాకీ రెండు వేల ఇరవై నాలుగులోని రోజుకు ఐదు పాయింట్ ఐదు ఐదు మిలియన్ బ్యారెల్ బ్యారెళ్లతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో మూడు పాయింట్ మూడు తొమ్మిది పర్సెంట్ వృద్ధితో రోజుకు ఐదు పాయింట్ ఏడు నాలుగు మిలియన్ బ్యారెళ్లకైతే చేరొచ్చు. సో ప్రపంచంలోనే వేగవంతమైన వృద్ధితో పరుగులు తీస్తున్నటువంటి భారత్ ఇంధన అవసరాలు ఇందుకు దోహదమైతే చేస్తాయి అన్నట్టుగా. అండ్ రెండు వేల ఇరవై ఆరులో నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం వృద్ధితో రోజుకు ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది మిలియన్ బ్యారెల్ అంటే బీపీడీకే చేరవచ్చు. సో ఇవి పర్సంటేజ్లు అయితే మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా. అండ్ టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లలో కూడా వీటిని షేర్ చేస్తాను, ఒకసారి మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఈరోజు విద్య ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండ్ వచ్చేసి మీకు కరెంట్ అఫైర్స్ అనమాట. సో ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. I hope you ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. So thank you, thank you everyone.